జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అస్మాత్ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం అయోధ్య రామమందిర శ్రీ రామచంద్రస్వామి బాలరామ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ శుభ సందర్భేన రామచంద్రస్వామి అనుగ్రహేణ సమస్త భారత జాతి వృద్ధ్యర్థం అఖండ ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం సమస్త కార్యేషు విజయప్రాప్త్యర్థం దిగ్విజయేన ప్రతిష్టా మహోత్సవ కార్య సిద్ధ్యర్థం మమ నివాస స్థలే శ్రీ రామచంద్రస్వామి హిందూ ధర్మ అభివృద్ధి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా అయోధ్య శ్రీరామ జన్మభూమి మందిరం ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. మన హిందువులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న కల ఇప్పటికి నెరవేరింది. అయితే ఆ రోజున ప్రతి ఒక్క హిందువు కూడా అయోధ్యలో ఆ బాలరామయ్య ప్రాణప్రతిష్టను ఎంతో సంబరంగా దీపావళి పండుగను జరుపుకున్నారు. ఎంతోమంది త్యాగాల ఫలమే మన ఈ అయోధ్య శ్రీరామ మందిరము. మరి అంతటి ఘన విజయాన్ని సాధించినందుకు గుర్తుగా మన అయోధ్య బాలరామయ్య ప్రాణప్రతిష్టను ప్రతి ఒక్క హిందువు కూడా అంగరంగ వైభవంగా సంబరాలు జరుపుకున్నారు. మరి మేముండే అపార్ట్మెంట్లో మన అయోధ్య బాలరామయ్య ప్రాణప్రతిష్టను ఎంత ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నామో మీ అందరికీ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీ అందరూ కూడా ఆనందిస్తారని ఆశిస్తూ, ఆ రోజున మన బాలరామయ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ మధ్యాహ్నము అభిజిత్ లగ్నంలో 12:35 ఉంది కాబట్టి దానికంటే ముందుగానే అక్కడ అయోధ్యలో మన బాలరామయ్య మళ్ళీ తిరిగి వచ్చాడు, మనందరినీ పరిపాలించడానికి మళ్ళీ తిరిగి రామరాజ్యం రాబోతుంది, ఇక అంతా మంచే జరుగుతుంది అనే ఒక సంతోషంతో మన పెద్దలు సాధించిన విజయానికి గుర్తుగా విజయకేతనాన్ని ఎగురవేయాలని నిర్ణయించుకున్నాము. అంటే అపార్ట్మెంట్ టెర్రస్ చుట్టూ రాముని కాషాయ జెండాలను ఎగరవేయాలని అనుకున్నాము. అయితే మధ్యాహ్నం 12:35 లైవ్ ప్రోగ్రాం చూడాలి కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఉదయం 11 గంటలకు ప్రారంభించాము.
మహాప్రద్యుమ్నాయ మహానిరుద్ధాయ మహాపురుషోత్తమాయ బ్రహ్మకర్మాసమారభే భవత్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవధీమహి ధియో యో నః ప్రచోదయంత్ర స్వామి ప్రీత్యర్థం మమ నివాసస్థ
జెండానే కదా ఊరికే అలా ఎగురవేస్తే సరిపోతుంది అనుకోకుండా చక్కగా ఆ రోజు అందరూ ఉదయాన్నే ఎవరింట్లో వాళ్ళు నిత్య పూజను ముగించుకొని ఇక్కడ జరిగే పూజకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నైవేద్యాన్ని తయారు చేసుకొని సిద్ధమయ్యాము. అక్కడ అయోధ్యలో మన బాలరామయ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఎలాంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరగాలని, ఆ రామయ్య ఆశీస్సులతో హిందూ ధర్మం వృద్ధి చెందాలని గొప్ప సంకల్పం చేస్తూ మా పూజను ఇక్కడ ప్రారంభించాము.
అస్మాత్ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం అయోధ్య రామమందిర శ్రీ రామచంద్రస్వామి బాలరామ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ శుభ సందర్భేన రామచంద్రస్వామి అనుగ్రహేణ సమస్త భారత జాతి వృద్ధ్యర్థం అఖండ ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం సమస్త కార్యేషు విజయప్రాప్త్యర్థం దిగ్విజయేన ప్రతిష్టా మహోత్సవ కార్య సిద్ధ్యర్థం మమ రామచంద్రస్వామి హిందూ ధర్మ అభివృద్ధి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
జై శ్రీరామ్.
జై శ్రీ.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామాయ నమః.
ఒకటి ఇటు ఒకటి అటు పెడదాం.
ఈశాన్యంలో ఎక్కడైతే మేము జెండాను ఎగురవేయాలి అనుకుంటున్నామో అక్కడ చక్కగా పసుపు, కుంకుమ, అక్షితలు, పుష్పాన్ని సమర్పించి స్వామివారికి నారికేళము అలాగే నైవేద్యాలను సమర్పించి మంగళహారతిని కూడా ఇచ్చాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టద మహితమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాస స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహర మామకాభీష్టదాయ మహితమంగళం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరు కళ్ళకద్దుకొని మంగళారతి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చక్కగా పూజ అంతా ముగిసిన తర్వాత ఆ రామయ్య విజయకేతనాన్ని అందరము కలిసి రామనామ జపంతో ఇక్కడ ఎగరవేస్తూ ఉన్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అను కట్టేటప్పుడు జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చూసారా, ఎంతైనా సూర్యవంశం కదా. సూర్యకిరణాలు కూడా మన స్వామివారి మీద పడుతూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని ఎంతో సంతోషించాము. ఆ దృశ్యం చూడ్డానికి కూడా చాలా బాగా నచ్చింది మా అందరికీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చక్కగా ఆ సూర్యకిరణాల సాక్షిగా మన రామయ్య జెండాను ఎగురవేసి అందరికీ ప్రసాదాలు కూడా అక్కడే పంచిపెట్టాము. మీ అందరికీ ఇంకో ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. అక్కడ అయోధ్యలో మొట్టమొదటిగా పూజ చేసిన అక్షితలను ప్రతి హిందూ ఇంటి గడప గడపకు పంపించారు. అలా ఎప్పుడైతే ఆ అక్షింతలను మేము అందుకున్నామో ఆ రోజు నుంచి ఇక్కడ చూపిస్తున్న ఈ రామరక్షా స్తోత్రాన్ని రోజు ఎంత వీలైతే అంత సంఖ్య జపం చేయాలని నిర్ణయించుకొని అపార్ట్మెంట్లో అందరము కలిసి స్టార్ట్ చేశాము. అవే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అనుకున్నట్టుగానే అందరూ కలిసి ఎంతో చక్కగా ఈ జప కార్యక్రమంలో పాల్గొని అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు వరకు అందరము కలిసి చక్కగా 7900 సంఖ్య పూర్తి చేసుకున్నాము. ఇది మా అందరికీ ఎంతో ఆనందాన్ని కలిగించింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో ఆ రోజు మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు మన ఇంట్లో ఆ రామయ్య పూజ ఎలా జరిగింది అనే విశేషాలతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.